నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, Narisena Founder, దత్త సేవకురాలు శ్రీమతి లత గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్త.
అక్క, ఆర్థిక పరమైన ఇబ్బందులు మోస్ట్ ఆఫ్ the times అనవసరపు ఖర్చులు చేయటం వల్ల వస్తాయేమో అని అనిపిస్తుంది అక్క. ఇదివరకు రోజుల్లో అన్నీ చాలా ప్లాన్డ్గా ఉండేవారు కదా, ప్రతి ఖర్చుని రాసుకునేవారు.
చాలా.
ఇది ఇది జరిగింది, ఇది ఇది జరిగింది, ఒక క్లారిటీ ఉండేది కదా. ఇప్పుడు ఈ ఆన్లైన్ వచ్చేయటము, ఇష్టం వచ్చినట్టు ఆర్డర్లు, ఇన్ని ఖర్చులు ఉండేవి కదా.
అసలు ఇంత ఖర్చులు ఉండేవి కాదు కదరా పూర్వము.
ఎగ్జాక్ట్లీ
పూర్వం ఏంటంటే వ్యవసాయము పండేది, కూరగాయలు తీసుకునేవారు, చాలా సింప్లిసిటీ. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు పట్టణాలు, అప్పుడు ఊర్లు. ఊర్లో చూడు ఇప్పుడు కూడా ఇంత ఖర్చులు ఉండవు. City cost of living ఎక్కువ, పల్లెల్లో తక్కువ.
exactly ఎగ్జాక్ట్లీ. ఈ ఆన్లైన్ ఆర్డర్స్ చాలా వరకు అంటే తెలియదు అసలు, ఆన్లైన్లో ఖర్చు అయిపోయేది తెలియని కూడా తెలియదు, ఎంత అయిందో ఏంటో ఏమి ఒక అజాబాజా ఉండదు అని అంటారు కదా, అట్లా అట్లా.
అదే.
సో డెఫినెట్గా ఎండ్ ఆఫ్ the month ఏంటి అంటే అప్పు ఖచ్చితంగా.
అప్పు.
ఇంకా ఇప్పుడు ఇది దీని నుంచి ఈ మంత్ వెళ్ళాలి అంటే ఖచ్చితంగా అప్పు చేయాలి, మళ్ళీ శాలరీ వస్తుంది, అప్పు తీర్చాలి, మళ్ళీ అప్పు ఏంటి అసలు చాలా ఇబ్బందిగా ఉంటుంది ఇట్లాంటి పరిస్థితి,
పాపం అసలు వింటే బాధగా కూడా ఉంటుంది.
బాధ అనిపిస్తుంది.
కొంతమంది చదువుకోలేక ఒకరి జీతం మీద బ్రతకాలి. ఇవాళ ఒకరి జీతం మీద బ్రతకటానికి లేదు, ఇద్దరు కష్టపడితే గానీ ఇల్లు గడవట్లేదు వాళ్ళకి.
ఇద్దరు కష్టపడినా కూడా అరాకొరాలానే ఉంది, ఎక్కడికక్కడికి అన్నట్టుగా పరిస్థితి ఉంది.
ఆరోగ్యం మళ్ళీ ఫస్ట్ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తుంది అందరికీ.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. అసలు సరే, ఇప్పుడు ఏదైతేనేంటి, అనవసరపు ఖర్చు అనేది ఖచ్చితంగా ఉంది, అది దాన్ని నివారించలేకపోతున్నాం అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఎలా కంట్రోల్లో పెట్టుకోవచ్చు? ఇది కూడా ఖచ్చితంగా భగవంతుణ్ణి ఆరాధించాల్సినటువంటి విషయమే. ఎందుకంటే తప్పకుండా, ఎందుకంటే మన మనసు కంట్రోల్లో ఉండాలంటే ఆయనే మనకి హెల్ప్ చేయాలి కదా.
అయ్యో తప్పకుండా ఆయనే హెల్ప్ చేయాలి.
పరిస్థితి మారాలన్నా మనసు కంట్రోల్లో ఉందా, ఎవ్రీథింగ్ ఏది జరిగినా ఆయన అనుగ్రహమే. దీన్ని ఎలా అడ్రస్ చేయాలక్క?
నిజంగా మన సనాతన ధర్మం అంత గొప్పది పద్మిని. ప్రతి దానికి ఒక ఏమంటారు, ఒక రెమెడీ, ఒక ఉపాయము మన సంస్కృతిలో ఉంది. మన సంస్కృతిలో సాంప్రదాయంలో కూడా రెమెడీస్ ఉన్నాయి.
ఇమిడి ఉన్నాయన్నీ.
దైవారాధనలో కూడా ఈ దేవుడు దీనికి, గణపతి విఘ్నాలు లేకుండా, ఈశ్వరుడు భోలాశంకరుడు వెంటనే కోరికలు ఇస్తాడు, లక్ష్మీ అమ్మవారు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అలా ప్రతి దానికి ఉన్నారు. దీనికి కూడా ఒక అద్భుతమైన రెమెడీ ఉంది పద్మిని.
డెఫినెట్.
ముఖ్యంగా అనవసరమైన ఖర్చుల్ని అదుపు చేయాలి అని అంటే దీనికి హనుమానే కట్టడి చేయగలడు.
హనుమాన్. ఓ.
హనుమాన్ ఆరాధన ప్రతి మంగళవారం చేయాలి పద్మిని. 7 మంగళవారాలు చేయాలి.
7 మంగళవారాలు కూడా హనుమాన్ ఆరాధన చేసుకొని ఇంట్లోనే చక్కగా హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవాలి.
ఏంటక్క హనుమంతుడి హనుమాన్ చాలీసా చదవాలి, ఇంకా ఆరాధన అంటే ఏంటి విశేషంగా ఏమైనా ఉంటుందా?
ఆరాధన అంటే స్వామికి తమలపాకు సమర్పించడం, ఆయనకు చాలా ఇష్టం కదా తమలపాకు పూజ. ఇంటి దగ్గరే చక్కగా అలంకరించుకోవచ్చు తమలపాకులు. ఎక్కువ లేకపోతే 9 ఆకులే తెచ్చుకోండి, తమలపాకులు సమర్పించండి. ఇది ఏంటంటే మంగళవారం బుధవారం కలిపి చేసే రెమెడీ ఇది.
ఓ 2 రోజులును.
2 రోజులు మంగళవారము చక్కగా హనుమాన్ని పూజించి హనుమాన్ చాలీసా పఠనం చేసి
ఎన్నిసార్లు అక్క? ఎన్నిసార్లు అని ఏమైనా ఉందా?
ఓ 9 సార్లు, 9 సార్లు, 9 times అలా 7 ట్యూస్డేస్ చేయాలి.
Per day 9 times.
7 మంగళవారాలు చేయాలి. అలా చేసి నైవేద్యం, హనుమానికి ఇష్టమైన నైవేద్యం అప్పాలు, గారెలు ఏవో ఒకటి చేస్తారు కదా.
అప్పాలో
హనుమానికి ఏది ఇష్టం, వడలు ఎక్కువ ఇష్టం, వడమాలలు వేస్తూ ఉంటారు సింపుల్గా వడలు. ఏమీ లేకపోతే హనుమానికి పాయసం అయినా పెట్టుకోండి మీరు, అంటే మీకు ఎంత అయితే అంత. ఏమీ లేకపోతే పొంగలైనా పెట్టుకోండి హనుమాన్.
వీలు అంతే.
హనుమానికి ఎక్కువ ఆరెంజ్ కలర్ వస్తువులు కూడా పెడుతూ ఉంటారు. నైవేద్యంగా పెట్టుకొని మీరు తిని ఏదైనా ఒక పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి సమర్పించాలి. ఆ తర్వాత మర్నాడు ఇది 7 మంగళవారాలు 7 బుధవారాలు చేయాలి. అప్పుడే అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. అయితే ఈ జానపద గేయాలు పాడేవాళ్ళు ఇంటి ముందుకు వచ్చి పాటలు పాడతారు.
జరిగిపోయి లేకపోతే ఇట్లా అని కాదు.
ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు క్లియర్గా, నీ ఖర్చులు పెరుగుతున్నాయి అని అంటే నువ్వు దానం ధర్మం చేయట్లేదు ఎవరికి వచ్చింది.
అది కూడా ఒక రీజన్ అయి
ఎప్పుడైనా ఈ చేత్తో ఇచ్చినప్పుడు ఈ చేత్తో వస్తుంది అని చెప్తూ ఉంటారు పెద్దలు. ఎంతో కొంత నీకు కలిగినంత, నీకు చాలా తక్కువ జీతం, మాకే బతకటానికి లేదు అని అనుకున్నా కూడా నువ్వు ఒక్కసారి చేసి చూడు.
ఒక 100 రూపాయలు అయితే ఇవ్వగలం కదా.
అదే అంటున్నాను, ఒక 100 రూపాయలైనా ఇవ్వాలి.
ఇప్పుడు ఎంత తక్కువలో తక్కువైనా 100 రూపాయలు అయితే మనం డొనేట్ ఎంతో ఏదో ఒకటి
అలా 7 వారాలు చేస్తే 700 అవుతుంది అంతే కదా, 101 రూపాయి.
అంతే అంతే.
ఎవ్వరూ లేరు, ఒక పేద బ్రాహ్మణుడు చూసుకోండి, ముసలి వాళ్ళు చూసుకోండి, ఓల్డ్ ఏజ్ హోమ్కి తీసుకెళ్ళి వాళ్ళకు గోధుమ పిండో బియ్యమో ఇవ్వండి, చక్కగా రొట్టెలో తీసుకొని చేసుకొని తింటారు, ఎదురు చూస్తూ ఉంటారు కదా.
రైట్ రైట్. మన where there is a will there is a way, మనసు ఉంటే మార్గం ఉంటుంది.
అలా బుధవారం రోజు వే మార్గం ఉంటుంది. అలా 7 వారాలు మాత్రం ఖచ్చితంగా చేయాలి పద్మిని.
రైట్, బ్యూటిఫుల్.
చేసి చూసి వాళ్ళు వెంటనే ధనధాన్యాలు అన్నీ కూడా సమృద్ధిగా వస్తాయన్నమాట.
అలా ఖచ్చితంగా వాళ్ళ ఆర్థికపరమైన ఇబ్బందులు ప్రతి ఒక్కరికి తగ్గుముఖం పట్టి చాలా సుఖ సంతోషాలు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క. నమస్తే.
జయ గురుదత్త.
శ్రీ గురుదత్త.